ఇప్పుడు ఆయన ఎవడో కనుక్కున్నాడంట, ఆయన ఎవరో నాకు తెలియదు, మీరు చెప్పాలి. భూమి ఎట్లా తిరుగుతుంది, భూమికి ఏదో శక్తి ఉందంట, ఎవరు చెప్పారు? ఆ పేరు చెప్పు, పేరు చెప్పాలి, మీ అందరికి తెలుసు కదా, మీరందరూ smart workers with smart phones. ఒక రకంగా చెప్పాలంటే మీరు స్మార్ట్ సైంటిస్టులు అనమాట. కానీ ఇంతమంది సైంటిస్టులు ఉంటే సైంటిస్ట్ అని చెప్పరు, నోబెల్ ప్రైజ్ ఇవ్వరు. ఎక్కువ మంది ఉంటే ఇవ్వరు, ఒక్కరుంటే ఇస్తారు. మీరు ఇంతమంది అయిపోయిన ఎట్టిస్తారు? ఇవ్వరు కదా. మీ ఇంట్లో మీ అమ్మకు తెలియని విషయం, మీ తాతయ్యకు తెలియని విషయం మీరు ఫోన్లో కనుక్కొని చెప్తున్నారా లేదా? చెప్తున్నారా? అంటే మీకు వాళ్ళకంటే ఎక్కువ తెలుసు. ఎట్లా తెలిసింది? చూసి టెస్ట్ చేసి తెలుసుకున్నారు. Yes, very good. చూసి టెస్ట్ చేసి తెలుసుకున్నారు కాబట్టి మీరు సైంటిస్టులు. కానీ వాళ్ళకు మిమ్మల్ని సైంటిస్ట్ అని ఒప్పుకోరు. ఎందుకు చెప్పండి? వాళ్ళ అమెరికాలోనో ఎక్కడనో ఎవరో ఒకరు కనుక్కొని గవర్నమెంట్ ఒప్పుకొని వాళ్ళకి డబ్బులు ఇచ్చి పేరిచ్చి డాక్టరేట్ ఇస్తే అప్పుడు సైంటిస్ట్ అంటారు. అయితే సరే, ఓకే, ఇప్పుడు మీరందరూ ఎక్కువ ఉన్నారు కాబట్టి ఇవ్వలేదు. కానీ మెల్లమెల్లగా మీరు పెద్దవాళ్ళు అవుతారు కదా, మీకు నాలెడ్జ్ పెరుగుతూ ఉంటుంది కదా. ఎంబీబీఎస్ అంటే డాక్టర్ అయిపోతావా? Very good. ఎవరు చెప్పారు? ఎవరు చెప్పారు? నువ్వే అనుకున్నావా? ఎందుకు కావాలి డాక్టరు? డాక్టర్ ఎందుకు కావాలనుకుంటున్నావు చెప్పు, ఏం పర్వాలేదు, మొహమాటం ఏముంది ఇక్కడ? అందరినీ కాపాడడానికి. ఓకే, డాక్టర్లు అందరూ అందరినీ కాపాడుతున్నారా? ఆపరేషన్ చేయడానికి. ఓకే, ఎవరికైనా ఆపరేషన్ చేయడానికి నువ్వు డాక్టర్ అవుదాం అనుకుంటున్నావు, అంతేనా? ఇంట్లో ఎవరికైనా చేసావా ఆపరేషన్? అప్పుడే చేయలేదుగా. ఓకే ఓకే, మనం చేస్తారు కొంతమంది పిల్లలు, అది కూడా చేసేస్తారు. మనం పండుకోన్నప్పుడు ఏదో ముక్కో చెవో ఏదో కోసేస్తారు ఖచ్చితంగా. మరి తెలుసుకోవాలిగా అక్కడేముందో. సరే, వెరీ గుడ్. మీరు ఇందాక ఒక విషయం చెప్పారు, ఏమని? మన శరీరంలో చాలా ఉన్నాయి. ఏమున్నాయి? నరాలు ఉన్నాయి, ఆర్గాన్స్ ఉన్నాయి, సిస్టమ్స్ ఉన్నాయి, సెల్స్ ఉన్నాయి, బ్లడ్ వెజల్స్ ఉన్నాయి. మీరు ఎన్ని చెప్పినా ఇంకా చెప్పాల్సినవి ఉన్నాయి దాంట్లో. అంటే అంత గొప్ప విశేషమైనటువంటిది శరీరం అంటే. ఇన్ని ఉన్నాయంటే ఇది చాలా ఇంపార్టెంట్ వస్తువా కాదా? దాన్ని చాలా జాగ్రత్తగా ఉంచుకోవాలన్నా పని లేదా? ఉంచుకోవాలి కదా. Very good. మీరు కారు చూసారా? బండి చూసారా? అవి పనిచేస్తాయా? దానికి దానికి ఏం కావాలి పని చేయాలంటే? మనకేం కావాలి పని చేయాలంటే? ఫుడ్ కావాలి. ఓకేనా? అంటే మనం ఫుడ్ తింటే మనం తిరుగుతాం, పని చేస్తాం. కారుకు పెట్రోల్ పోస్తే అది పనిచేస్తుంది. డీజిల్ కూడా చూడు, మనకంటే ఎక్కువ విషయం తెలుసు వీడికి. Okay, very good. నీ పేరేం పేరు నాన్న?
పూర్తిగా చెప్పలే, వినపడలే నాకు. ఒక్కరు చెప్పండి. భవ్యాంస్. ఓకే, భవ్యమైనటువంటి నీవు అర్థం చెప్పాలి. ఇదిగో ఇదిగో భవ్యాంశ్, భవ్య నీ పేరు చెప్పావు కదా భవ్యాంశ్ అని, దాని అర్థం ఏంటి అడగాలిగా నాన్నను అమ్మను. నువ్వు పేరు పెట్టారు మీరు నాకు భవ్యాంశ్ అని, దీని యొక్క అర్థం ఏంటి? నువ్వేమో సెల్లో మాత్రం అన్నీ చూస్తావు కొత్త కొత్త అన్నీ, ఇది కనుక్కోవా? నీ పేరు కూడా కనుక్కోవాలి కదా. Very good. నీ పేరేంటి? శబరీష్. శబరీష్ అంటే కనుక్కోవాలి. ఇంటికి పోయిన తర్వాత అమ్మ నాన్న అడుగు, ఏమని? సూర్యుడా? ఏమి సూర్యుడే ఎందుకు కావాలి? చంద్రుడు కాకూడదా? కావచ్చుగా, మన ఇష్టం. ఇప్పుడు అట్టి అమ్మ ఏం చేస్తుంది, ఇంటికి రాగానే ఏదో అట్లా తాలింపు వేసేసి ఏదో ఒక గంటల కూర చేసో లేదో ఒకటి మీకు హాట్ ఏదో తయారు చేసి ఇస్తుంది. మీరు వెంటనే తింటారా? నాకు అది వద్దు, వేరేది కావాలంటారు అంటారు. వెంకటేశ్వర స్వామి వెరీ గుడ్. నీకు ఇష్టమా వినాయక స్వామి అంటే? ఇష్టం లేదా? ఇష్టమే కదా, అది ఇష్టమే, ఇది ఇష్టమే. స్వామిని చూశారు ఎట్లున్నాడు? బ్రహ్మాండంగా ఉన్నాడు కదా, తొండము బ్రహ్మాండం కూర్చో అన్నాడు, అద్భుతమైన కలర్స్. ఎవరికి? పార్వతి ఇంకో కొడుకును.